మన్యం జిల్లాలో సాగునీటి ప్రాజెక్టులు అటు పాచిపెంట దగ్గర నుంచి ఇటు సీతంపేట వరకు ఎక్కడ కూడా కాలువలు మరమ్మతులు అనేవి చేయలేదు. ఖరీఫ్ సీజన్ ప్రారంభమైంది. మరో వారం పది రోజుల్లో నీరు విడిచిపెట్టడానికి అధికారులు సిద్ధమవుతున్నారు. ఇప్పుడు కనుక నీరు విడిచిపెట్టినట్టయితే పొలాలకు వెళ్ళే పరిస్థితి ఉండదు. కాబట్టి పాచిపెంటలో పెద్దగడ్డ కానీ, వెంగళరాయ సాగర్ ప్రాజెక్టు కానీ, అలాగే తోటపల్లి ఎడమకాలువ కానీ, పెదంకలం, గుమ్మిడిగడ్డ డ్యాములు ఇవన్నీ కూడా పూర్తిగా కాలువలు పిచ్చి మొక్కలు మొలిసి మెయింటెనెన్స్ చేయక నీరు వెళ్ళే పరిస్థితి లేదు. కాబట్టి వెంటనే జిల్లా కలెక్టర్ గారు, మంత్రి గారు స్పందించి కనీసం ఈ ఖరీఫ్ సీజన్కి నీరు అందే విధంగా సాగునీటి ప్రాజెక్టులు మరమ్మతు చేయాలని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. ఈవేళ ఉపాధి పనులు అనేవి కూలీలకు ఆపేశారు. కూలీలు కూడా పనులు లేక ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి అటు రైతాంగానికి ఉపయోగపడే విధంగా, ఇటు వ్యవసాయ కూలీలకు ఉపయోగపడే విధంగా జిల్లాలో ఉన్న అన్ని ప్రాజెక్టుల్లో కాలువలు ఉపాధి పనుల్లో డబ్బులు మంజూరు చేసి మెయింటెనెన్స్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.